నమస్తే అందరికీ, welcome to Aakasham news. Smita Sabharwal గతంలో చాలా అంటే చాలా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు ట్విట్టర్లో. అది ఇప్పుడు హైకోర్టు వరకు చేరింది. చూడండి, కోర్టుకు ఎక్కిన స్మితా సబర్వాల్ వివాదం. తెలంగాణలో మాజీ ఐఏఎస్ ఆఫీసర్, ఈవిడ ఐఏఎస్ ఆఫీసర్, కేసీఆర్ ప్రభుత్వంలో కేసీఆర్ ఎంత అవినీతి చేశాడు, ఏం చేశారు, క్లియర్ కట్ డేటా ఈవిడ దగ్గర ఉంది, ఈవిడకి తెలుసు. ఈ మధ్య కాలంలో ఎక్స్ వేదికగా ఈవిడ తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అఖిల భారత్ సర్వీసుల్లో ఎగ్జామ్స్ ఉంటాయి కదా, కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఇతర ఇతర ఏవైతే సంబంధించింది, అక్కడ దివ్యాంగులకు రిజర్వేషన్లు ఇవ్వడం అవసరమా అని ట్వీట్ చేశారు. దీని మీద చాలా అంటే చాలా పెద్ద దుమారాన్ని రేగింది గతంలో, మన అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఈ కాస్త హైకోర్టుకు చేరింది. సామాజికవేత్త వసుంధర, దివ్యాంగురాలు ఆవిడ కూడా, సామాజికవేత్త వసుంధర ఆవిడ పిటిషన్ దాఖలు చేశారు. ఈవిడ మాత్రం నేను అన్న కామెంట్స్కి నేను ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గేదే లేదని ఈవిడ ఫిక్స్ అయి కూర్చున్నారు. నేను నా అభిప్రాయాన్ని వ్యక్తం చేశాను, అందులో తప్పే ఉంది అని స్మితా సబర్వాల్ చెప్పుకుంటూ వస్తున్నారు. స్మితా సబర్వాల్ కూడా తెలుపుతున్నారు, ఓకే మీ అభిప్రాయం మీరు చెప్పవచ్చు, కానీ ఎదుట పర్సన్ హట్టే విధంగా ఉండకూడదు కదా. బట్ మీరు చేసిన దుమారం వివాదాస్పద వ్యాఖ్యల్లో ఉన్నాయి. ఒక ఐఏఎస్ ఆఫీసర్ అండి, మంచి ఏదో చెడేంటో మాకన్నా మీ అందరికీ మీకే బాగా తెలుసు. అలాంటి పోస్టులో ఉన్న మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం? ఇవి చిన్న చిన్న వాళ్ళు అంటేనే ఏదో చూసి చూడనట్టు చేస్తారు. కలెక్టర్ ఐఏఎస్ ఆఫీసర్ ఇలా అన్నారంటే దీనికి ఎట్టిపోతున్నావు? ఇప్పుడు హైకోర్టు వరకు వెళ్ళింది. పిటిషన్ తరపున న్యాయవాది అడిగారు అసలు ఎవరు ఏంటి ఏంటంటే ఆవిడకో దివ్యాంగురాలు ఇలా మా హట్టే అనేది పిటిషన్ తరపున న్యాయవాది కూడా తెలిపారు. సో వెంటనే యూపీఎస్సీ చైర్మన్కి ఆదేశాలు జారీ చేయాలని, సో తగిన వెంటనే యాక్షన్ తీసుకోవాలని ఇప్పుడు హైకోర్టు పిటిషన్ దాఖలు చేసింది. సో రానున్న రోజుల్లో ఈవిడ మీద యాక్షన్ తీసుకుంటారా? ఇది ఇంటి రచ్చ కాస్త ఏదో దేశ రచ్చ అయినట్టు ఇప్పుడు ఈవిడ చేసిన వ్యాఖ్య మొత్తం దేశం మొత్తం దుమారం రేపుతున్న ఎక్స్ ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా వీళ్ళందరూ వ్యతిరేకిస్తున్నారు ఈవిడ చేసిన వ్యాఖ్యలు. ఇది ఎంతవరకు సమంజసం గారు తప్పు, మీరు ఏదైతే మాట్లాడితే వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఒకటి చెప్తాను, స్మితా సబర్వాల్ గారు మీరు తెలిపారు బాగానే, అక్కడ దివ్యాంగులు పాపం వాళ్ళు కూడా మనం పుట్టారు, ఏదో దేవుళ్ళు చేసిన లోపంలో పాపం వాళ్ళకి అయింది, కానీ వాళ్ళకు కూడా మనం ఒక స్వేచ్ఛ ఇవ్వాలి, వాళ్ళకు ఉపాధి కల్పించాలి, వాళ్ళని కూడా పురోగతిలో తీసుకురావాలి, వాళ్ళకంటే అభివృద్ధి చేయాలి, వాళ్ళు కూడా మనలాగా పుట్టిన మనుషులు. ఆ లోపాన్ని చూసి మీరు ఇలా మాట్లాడడం ఇది సమంజసం కాదు. ఎందుకంటే భూమి మీద ఉండి మనం మాట్లాడాలి, మీరు ఏకంగా గాల్లో నుంచి మాట్లాడుతున్నారు, మీరు మాటలు చూస్తుంటే అదా అనిపిస్తుంది. ఇప్పుడు మొత్తం ఆ సామాజికవేత్త దివ్యాంగురాలైన వసుంధర గారు పిటిషన్ వేయడంతో మొత్తం విషయం బయటకు వచ్చింది. సో వెంటనే యూపీఎస్సీ చైర్మన్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోర్టు కూడా తెలిపింది. సో ఇప్పుడు తీసుకుంటున్నా, ఒకవేళ తీసుకుంటే ఇప్పుడు పరిస్థితి ఏంటి, క్యాన్సిల్ చేస్తారా లేకపోతే ఏమన్నా జరుగుతున్నా అని తెలియాలంటే మనం కొన్ని రోజులు వెయిట్ చూడాలి. కానీ ఒకటి చెప్తున్నాను, ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఎవరు ఇలాంటి వివాదాస్పదాలు వ్యాఖ్యలు చేయకూడదు. చేస్తే మంచి చేయాలి, లేకపోతే కాము కోరుకోవాలి. పొగరు ఉందన్నో డబ్బు ఉందన్నో అధికారం ఉందన్నో అహంకారంతో పోతే చివరికి మిగిలేది నష్టమే. ఇలా చూడండి, ఇంత పేరు సంపాదించిన పేరు అంతా పోయినట్టే కదా. ఇప్పుడు స్మితా సబర్వాల్ అంటే ఇప్పుడు is equal to దివ్యాంగుల్ని వక్రీకరించి మాట్లాడిన ఒక పేరు మాత్రం మీరే సంపాదించుకున్నారు. వెంటనే యాక్షన్ తీసుకోండి, లేకపోతే క్షమాపణ చెప్పి ఇలాంటి ఘటనలు మానుకోండి. మీరు 10 మందికి ఆదర్శంగా ఉండాలి, కానీ ఇలా పనులు చేయడం ఏంటి అసలు? వెంటనే యూపీఎస్సీ వాళ్ళు, చైర్మన్ వాళ్ళు కూడా, కమిషన్ వాళ్ళు కూడా యాక్షన్ తీసుకుని వెంటనే దీనికంటే ఒక సొల్యూషన్ అయితే ఎతకండి. కానీ ఇలా చెప్పడం, చేయడం, అనడం కూడా చాలా అంటే చాలా దారుణం. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించలేని విషయం ఇది. చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.